ఈరోజు మనం చెప్పుకోబోయే christmas stories సిరీస్లో థర్డ్ స్టోరీ, బెత్లెహెమ్‌కు ప్రయాణం. గలిలయ కొండల మీద సూర్యుడు ఉదయించాడు. నజరేత్ శాంత పట్టణం మీద బంగారు కాంతిని విసురుతూ, గ్రామం అంచున ఉన్న చిన్న వడ్రంగి ఇంట్లో జోసెఫ్ ఒక దీర్ఘమైన మరియు అనిశ్చిత ప్రయాణానికి సిద్ధమవుతున్నాడు. ఒక రాజ కట్టడి భూమి అంతా పంపబడింది. బలమైన రాజు సీజర్ అగస్టస్ నుండి అందరూ తమ పూర్వీకుల పట్టణాలకు తిరిగి వెళ్ళి జనాభా లెక్కల కోసం లెక్కించబడాలి. జోసెఫ్కి రాజు దావీదు వంశానికి చెందినవాడు కాబట్టి ఇది దావీదు పట్టణం. బెత్లెహేంకు వెళ్ళడం అంటే రోడ్డు దూరం 90 మైళ్ళకు పైగా, కఠినమైన భూమి, లోతైన లోయలు మరియు అడవి కొండల గుండా. మేరీ ఇప్పుడు బిడ్డతో భారంగా ఉంది. జోసెఫ్ పని బెంచ్ పక్కన తక్కువ స్టూల్ మీద విశ్రాంతి తీసుకుంటుంది. ఆమె శాంతంగా కనిపించింది, అయినా ఆమె కళ్ళలో ఆశ్చర్యం మరియు అలసట రెండూ ఉన్నాయి. ఆమె సమయం దగ్గరలో ఉంది. జోసెఫ్ ఆమెపై మృదువైన ఆందోళనతో చూశాడు. మేరీ అని మృదువుగా అన్నాడు. రోడ్డు కష్టం మరియు రాళ్లతో నిండి ఉంది. ప్రయాణం దీర్ఘం, బహుశా మనం వేచి ఉండాలి. మేరీ నవ్వింది. ఆమె చేయి ఆమె పెరుగుతున్న పొట్టపై ఉంది. ఈ జీవితాన్ని ఇచ్చిన ప్రభువు మనకు బలం ఇస్తాడు అని గుసగుసలాడింది. మనం పిలువబడిన చోటికి వెళ్దాం. ప్రయాణం ప్రారంభం. జోసెఫ్ నజరేత్ యొక్క మెలికలు తిరిగిన రోడ్ల గుండా చిన్న గాడిదను నడిపించాడు. మేరీ దాని మీద కూర్చుంది, చల్లని గాలికి వ్యతిరేకంగా వెచ్చని షాలుతో కప్పబడి. ఉదయం గాలి ఆలివ్ మరియు ధూళి వాసనతో నిండి ఉంది మరియు రోజు మొదటి పక్షులు చెట్ల నుండి పాడాయి. వారు నజరేత్ను వదిలి వెళ్తున్నప్పుడు మార్గం కఠినమైనది. పర్వతాలు నిశ్శబ్ద రక్షకుల్లాగా లేచాయి మరియు లోయలు దూరంగా ఉన్న గొర్రెల కాపరుల పిలుపులతో ప్రతిధ్వనించాయి. జోసెఫ్ స్థిరంగా నడిచాడు, గాడిదను మార్గనిర్దేశం చేస్తూ. అతని కళ్ళ ముందు రోడ్డును స్కాన్ చేస్తున్నాయి. అతని వడ్రంగి చేతులు కఠినమైనవి, కానీ అవి కయ్యాలను మృదువుగా పట్టుకున్నాయి. సమయానికి సమయం అతను మేరీ వైపు తిరిగి చూశాడు, ఆమె సురక్షితంగా ఉందని నిర్ధారించుకుంటూ. మేరీ హరిజన్ను శాంతమైన ఆశ్చర్యంతో చూసింది. ఆమె ఆమెలో ఉన్న బిడ్డ మృదువుగా కదిలినట్లు అనుభవించింది మరియు ఆమె చేయిని ఆమె హృదయం మీద పెట్టింది. ప్రయాణం యొక్క ప్రతి అడుగు అదృశ్య ఉనికి ద్వారా మార్గనిర్దేశం చేయబడినట్లు అనిపించింది. ఏ కష్టం కూడా భంగపరచలేని శాంతి.
కష్టమైన రోడ్లు. రోజులు గడిచాయి. ప్రయాణం మరింత కష్టమైంది. రోడ్లు ప్రయాణికులతో నిండి ఉన్నాయి. కుటుంబాలు, కర్రల మీద ఆనుకుని ఉన్న వృద్ధులు, ధాన్యంతో నిండిన బండ్లతో వ్యాపారాలు, గాడిదలు అరిచేవి, పిల్లలు ఏడ్చేవి మరియు అనేక అడుగుల ధ్వని గాలిని నింపింది. రాత్రి వారు ఆలివ్ చెట్ల కింద విశ్రాంతి తీసుకునేవారు. జోసెఫ్ ఎండిన కొమ్మల నుండి చిన్న అగ్ని వేసేవాడు మరియు మేరీ గడ్డిపై విశ్రాంతి తీసుకునేది. నక్షత్రాలను చూస్తూ. కొన్నిసార్లు రాత్రి చల్లగా ఉండేది మరియు జోసెఫ్ తన క్లోక్ను ఆమె భుజాలపై చుట్టూ వేసేవాడు. ఒక సాయంత్రం చంద్రుడు పూర్తిగా మరియు వెండి రంగులో లేచినప్పుడు మేరీ గుసగుసలాడింది. జోసెఫ్, ఈ రాత్రి నక్షత్రాలు ఎంత ప్రకాశవంతంగా ఉన్నాయో చూస్తున్నావా? అతను తల ఊపాడు పైకి చూస్తూ. అవును మేరీ, అని మనల్ని చూస్తున్నట్లు అనిపిస్తున్నాయి. స్వర్గం స్వయంగా వేచి ఉన్నట్లు. మేరీ మసకగా నవ్వింది. బహుశా అలాగే. ఈ ప్రయాణం మనది మాత్రమే కాదు. తరువాత నిశ్శబ్దం రాత్రిని నింపింది. పవిత్ర వేచి ఉండే నిశ్శబ్దం. దూరంగా ఒక గుడ్లగూబ యొక్క మృదువైన అరుపు ప్రతిధ్వనించింది మరియు జ్వాలలు తక్కువగా మిరుమిట్లు గొలిపాయి. జోసెఫ్ కళ్ళు బరువెక్కాయి. కానీ అతని నిద్రలో కూడా అతను దూత మాట్లాడిన మాటలను కలలుకనేవాడు. అతను తన ప్రజలను వారి పాపాల నుండి రక్షిస్తాడు. అడవి గుండా. తర్వాతి రోజులు వారిని బంజరు ఎడారి భాగాల గుండా నడిపించాయి. సూర్యుడు తీవ్రంగా కాల్చాడు మరియు ప్రతి అడుగుతో ధూళి రేపింది. మేరీ ముఖం లేతగా ఉంది. అయినా ఆమె విశ్వాసం ఎన్నడూ కదలలేదు. కొన్నిసార్లు జోసెఫ్ ఆమెను గాడిద నుండి మృదువుగా దించేవాడు, చెట్ల నీడ కింద విశ్రాంతి తీసుకోవడానికి అనుమతిస్తూ. అతను చిన్న ఫ్లాస్క్ నుండి నీరు ఇచ్చేవాడు మరియు నిశ్శబ్దంగా బలం కోసం ప్రార్థించేవాడు. ఒక మధ్యాహ్నం వారు జుడయా కొండల అంచు చేరుకున్నారు. రోడ్డు రాళ్ల మార్గాలు మరియు ఇరుకైన పాసల గుండా పైకి మెలికలు తిరిగింది. చివరికి ఒక ఎత్తైన రిడ్జ్ నుండి వారు బెత్లెహేం యొక్క దూరపు రూపురేఖలను చూశారు. కొండల మధ్య ఉన్న చిన్న తెల్లని ఇల్లు మరియు ఖర్జూర చెట్లు. మేరీ కళ్ళు కన్నీళ్లతో నిండాయి. మనం దూరం వచ్చాం అని గుసగుసలాడింది. జోసెఫ్ తలూపాడు. ప్రభువు మనల్ని ఇంతవరకు తీసుకొచ్చాడు. ఇప్పుడు మనల్ని వదలడు. బెత్లెహెమ్కు రాక.
వారు పట్టణంలో ప్రవేశించినప్పుడు వీధులు అపారంగా నిండి ఉన్నాయి. ప్రతి మూల ప్రయాణికులతో నిండి ఉంది. తలుపుల పక్కన నిద్రిస్తున్న పురుషులు మరియు స్త్రీలు, బావుల దగ్గర కట్టబడిన ఒంటెలు మరియు ప్రతి అల్లెలో నవ్వులు మరియు చాట్ ప్రతిధ్వనించాయి. గాలి ధూళి, గొంతులు మరియు కాల్చిన రొట్టె వాసనతో మందంగా ఉంది. మేరీ శ్వాస భారంగా మారింది. సమయం వచ్చింది. జోసెఫ్ అని మృదువుగా అన్నది, అతని చేయి పట్టుకుంటూ. బిడ్డ సమయం దగ్గరలో ఉంది. జోసెఫ్ హృదయంలో భయం వేసింది. కానీ అతను దాన్ని తన శాంత విశ్వాసం వెనుక దాచాడు. అతను ఇల్లు ఇల్లుగా వెళ్ళాడు. ప్రతి తలుపు మీద తట్టాడు. దయచేసి అని వేడుకున్నాడు. నా భార్య గర్భవతి. ఆమెకు విశ్రాంతి తీసుకోవడానికి చోటు కావాలి అని అడిగాడు. కానీ ప్రతి ఇన్ నిండి ఉంది. కొన్ని తలుపులు మాట లేకుండా మూసివేయబడ్డాయి. ఇతరులు అపరిచితుల తల ఊపడానికి మాత్రమే తెరవబడ్డాయి. దయచేసి జోసెఫ్ మళ్ళీ వేడుకున్నాడు. ఏ గదైనా చిన్నదైనా. చివరికి దయగల కళ్ళు మరియు అలసిన చేతులు ఉన్న ఒక వృద్ధ ఇన్ కీపర్ అన్నాడు, ఇక్కడ గది లేదు నా స్నేహితుడా, కానీ నా ఇంటి వెనుక జంతువులు నిద్రించే ఒక స్టేబుల్ ఉంది. అది వెచ్చగా ఉంది మరియు శుభ్రమైన గడ్డి ఉంది. మీరు కోరుకుంటే అక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు. జోసెఫ్ కృతజ్ఞతతో వంగాడు. ప్రభువు నిన్ను ఆశీర్వదించుగాక అని మృదువుగా అన్నాడు. వినయవంతమైన ఆశ్రయం. జోసెఫ్ మేరీని స్టేబుల్లోకి నడిపించాడు. ఒక లాంతర్ యొక్క మసక కాంతి కఠినమైన చెక్క గోడలను వెలిగించింది. ఎద్దులు మరియు గాడిదలు మూలలో నిశ్శబ్దంగా విశ్రాంతి తీసుకున్నాయి. వాటి శ్వాస చల్లని గాలిలో మృదువైన మేఘాలలాగా లేచింది. మేరీ తాజా గడ్డి మీద పడుకుంది. ఆమె ముఖం ఆమె నొప్పి ఉన్నప్పటికీ శాంతంగా ఉంది. బయట రాత్రి లోతుగా మారింది, నిశ్శబ్దంగా మరియు విశాలంగా. నక్షత్రాలు ఎప్పటికంటే ప్రకాశవంతంగా మండాయి. ఒక నిశ్శబ్దం ప్రపంచాన్ని నింపింది, సృష్టి అంతా తన శ్వాసను పట్టుకున్నట్లు. జోసెఫ్ ఆమె పక్కన మోకరిల్లాడు. అతని చేతులు వణుకుతూ తన శ్వాస కింద ప్రార్థనలు గుసగుసలాడాడు. బిడ్డ జననం దగ్గరలో ఉంది. మరియు వారిపైన దూరంగా మానవ కళ్ళకు కనిపించని దూతలు స్వర్గాల్లో సమావేశమయ్యారు. వాటి రెక్కలు నక్షత్ర కాంతిలో మెరుస్తున్నాయి. ప్రపంచాన్ని ఎప్పటికీ మార్చే క్షణం కోసం వేచి ఉన్నాయి.
వివరణకర్త ముగింపు గొంతు. ఆ చిన్న స్టేబుల్లో అంతులేని నక్షత్రాల కింద దేవుని వాగ్దానం నెరవేర్పుకు దగ్గరమైంది. ఒక వినయవంతమైన వడ్రంగి మరియు విశ్వాసవంతమైన యువతి కష్టాల గుండా ప్రయాణించారు. కేవలం విశ్వాసం మరియు ప్రేమ ద్వారా మార్గనిర్దేశం చేయబడ్డారు. వారు రాజభవనం కనుగొనలేదు. సౌకర్యం కాదు, మహిమ కాదు, కేవలం మాంగర్ యొక్క నిశ్శబ్ద ఆశ్రయం. అయినప్పటికీ ఆ నిశ్శబ్దంలో స్వర్గం స్వయంగా భూమికి వంగడానికి సిద్ధమవుతుంది.